స్కూళ్లకు దసరా సెలవులు. తెలంగాణలోని స్కూళ్లకు వరుసగా పదమూడు రోజులు సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. దీంతో అక్టోబర్ పదిహేనో తేదీన పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతితో సెలవులు ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలు వరుసగా పదమూడు రోజులు మూతపడనున్నాయి. అక్టోబర్ రెండో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు సెలవులు వచ్చాయి. గాంధీ జయంతి మొదలు దసరా వరకు పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. అటు కొన్ని ప్రైవేట్ పాఠశాలలకు పద్నాలుగు రోజులు సెలవులు ఇవ్వనున్నారు. కొన్ని ప్రైవేట్ పాఠశాలలు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి సెలవులు ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించాయి. మళ్లీ అక్టోబర్ పదిహేనో పునః ప్రారంభం ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం పంపాయి. వరుసగా పదమూడు రోజులు సెలవులు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. ఊర్లకు వెళ్లడానికి సిద్ధం అవుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం మే ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను విడుదల చేసింది. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగో తేదీ వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడో తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ వరకు పాఠశాలలు కొనసాగనున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీలోపు పదో తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి వార్షిక పరీక్షలు నిర్వహించనున్నారు. అటు పండుగలకు సొంతూళ్లకు వెళ్లేవారికి ఈసారి రైలు టికెట్లు దొరకడం కష్టంగానే ఉంది. దసరా, దీపావళి పండుగలు రాకముందే సంక్రాంతికి రైలు టిక్కెట్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. జనవరిలో హైదరాబాద్ నుంచి బయలుదేరే రైళ్ల టిక్కెట్లన్నీ అయిపోయాయి. కనీసం వెయిటింగ్ లిస్ట్ టికెట్లైనా బుక్ చేద్దాం, పండగ నాటికి రిజర్వేషన్ ఖరారు కాకపోదా అని ఆశపడేవారికి ఆ ఛాన్స్ కూడా లేకుండా పోయింది. దసరా సెలవుల నేపథ్యంలోనూ రైలు టికెట్లకు భారీ డిమాండ్ ఉందని అధికారులు చెబుతున్నారు.